قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ తెలుగు విశ్వాస సోదర సోదరీమణులకు అల్లిమ్ని అల్ ఇస్లాం పాఠశాలలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఇంతకుముందు మనం తౌహీద్ పాఠ్యాంశంలో రెండు పాఠాలను నేర్చుకున్నాం. ఈరోజు మూడవ పాఠం. అంటే మూడవ పాఠం అత్-తౌహీద్ అంటే ఏకత్వం, ఏకదైవత్వం. అంటే దేవుణ్ణి ఒకే ఒక్కడుగా, యజమానిగా, పాలకునిగా, సంరక్షకుడుగా, సృష్టికర్తగా ఒకే ఒక్కడుగా విశ్వసించాలి. మానవుడు రెండు రకాల ఆరాధనలున్నాయి. అవేమిటంటే విశ్వాసాలు మరియు ఆచరణలు. విశ్వాసం మనసులో ఉంటుంది, అంటే నమ్మకం. దేవుడు ఒకే ఒక్కడని, ఆయనకు ఎవ్వరూ సాటి లేరని, ఆయనకు ఎవ్వరూ సరిసమానులు లేరని, ఆయనకు భార్యాబిడ్డలు, తల్లి తండ్రి ఎవ్వరూ లేరని విశ్వసించాలి. లాభ నష్టాలు అన్నీ ఆయన వల్లనే వస్తాయి. నా లాభ నష్టాలు చేకూర్చేవాడు ఆ దేవుడే. మనల్ని పుట్టించేవాడు ఆ దేవుడే. మనల్ని మరణింపజేసేవాడు అంటే చావును ప్రసాదించేవాడు కూడా ఆయనే. అంటే ఆ వాస్తవ ఆరాధ్యుడు, ఆ వాస్తవ సృష్టికర్త ఒకే ఒక్కడు.
ఈ విషయం అంటే ఏకత్వం గురించి వేదాల్లో కూడా ఉంది, బైబిల్లో కూడా ఉంది, ఇంకా అనేక గ్రంథాలు, ఖురాన్ కంటే ముందు వచ్చిన అనేక గ్రంథాల్లో ఈ విషయాలన్నీ ఉన్నాయి, ఈ వాస్తవాలన్నీ ఉన్నాయి. మనం వాటిని తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మనం ఎలా జీవించాలి, ఎవరిని మనం అనుసరించాలి, ఏ ధర్మాన్ని అనుసరించాలి, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా దైవాన్ని సంతృప్తిపరచాలి అనే విషయాలు మనకు తెలుస్తాయి. ఆ విధంగా మనం ఈ లోకములో మరియు పరలోకములో సాఫల్యం పొందుతాము. తద్వారా స్వర్గ ప్రవేశం మనకు లభిస్తుంది. మిత్రులారా, అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే సకల ప్రార్థనలు, ఆరాధనలు, విధేయత కేవలం ఒక్క అల్లాహకే అవి తగును. అంటే మానవుడు ఆయన తప్ప మరెవ్వరిని ఆరాధించరాదు, ప్రార్థించరాదు. సహాయం కోసమైనా దేనికైనా సరే ఆ ఒక్క అల్లాహనే ప్రార్థించాలి. ప్రార్థనలు ఒకటి నోటితో ఉచ్చరిస్తాం, మరొకటి మనం ఆచరిస్తాం. అంటే ఎటువంటి రకమైన ఆరాధన అయినా సరే అవన్నీ ఒక్క అల్లాహకే చెందుతాయి. హృదయంలో భయపడే లేదా అభిమానించే ఆలోచన కానివ్వండి, ఒక్క అల్లాహ్ కొరకు మాత్రమే మనం చెయ్యాలి. మనము ఒక వ్యక్తి ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తుంటాడు, ఒక కంపెనీలో పనిచేస్తాడు, ఒక ఆఫీసులో పనిచేస్తాడు, ఒక దుకాణంలో పనిచేస్తాడు. ముందు ఆ వ్యక్తి చేసే పనేమిటి? ముందు అక్కడి నియమ నిబంధనలను వాటన్నిటినీ ఒప్పుకుంటాడు. అది విశ్వాసం. ఆ తరువాత పని ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఇస్లాంలో మొట్టమొదటి విషయం, మొట్టమొదటి అంశం తౌహీద్, ఏకత్వం. దేవుణ్ణి ఒకే ఒక్కడుగా, అంటే లా ఇలాహ ఇల్లల్లా, అల్లాహ్ తప్ప ఆరాధనకు అర్హులెవ్వరూ లేరని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన ప్రవక్త అని విశ్వసించాలి.
దీనినే ఇస్లాం అంటాం. ఇక దీని నుండే ఆజ్ఞలు, విధానాలు మరియు ఆదేశాలు, పద్ధతులు దీని నుండే తెలుసుకోవాలి. దీన్ని వదిలి మరొకరి విధానం, మరొకరి ఆదేశం పాలించకూడదు. ఇక్కడ ఏకత్వం అంటే తౌహీద్ మూడు విధాలుగా విభజించబడింది, అంటే మూడు రకాలు. ఒకటి తౌహీదే రుబూబియత్, కేవలం అల్లాహ్ మాత్రమే అన్ని కార్యాలు చేయగల సమర్థుడు, అంటే రుబూబియత్, రబ్ అంటాం, అంటే ప్రభువు, అంటే ఎటువంటి కార్యమైనా చేయగల సమర్థుడు, అంటే ప్రభువు, ఆయనే ప్రభువు, ఆయన తప్ప మనకు ఎవ్వరూ ప్రభువు కారు. ఇప్పుడు మనం చెప్తాం ప్రభుత్వము అంటే ఒక ప్రభుత్వం ఉంటుంది, దానికి అనేక శాఖలు ఉంటాయి. ఆ ప్రభుత్వం ఎటువంటి పనైనా చేస్తుంది, అన్ని విధాల ప్రజలను పాలిస్తుంది, ప్రజల బాగోగులు చూస్తుంది. ఆ తర్వాత రెండవది తౌహీదే ఉలూహియా, కేవలం అల్లాహ్కు మాత్రమే అన్ని రకాల ఆరాధనలు చెందుతాయి, వర్తిస్తాయి. ఎటువంటి ఆరాధనైనా సరే ఆ అల్లాహ్కే మనం చేయాలి. అంటే ప్రార్థనైనా, ఆరాధనైనా, భయభీతులైనా, విధేయత అయినా, ఇంకా ఆదేశాలు పాలించడమైనా అన్నీ ఆ ఒక్క అల్లాహ్ ఆదేశాలనే పాలించాలి, ఆయన్నే ప్రార్థించాలి, ఆయన్నే ఆరాధించాలి. ఆయన ఆడా కాదు, మొగ కాదు. కొందరు తమ బలహీన జ్ఞానం వల్ల దేవుణ్ణి మగవాడుగా, ఆయనకు భార్యలు ఉన్నట్టు, ఆయనకు సంతానం ఉన్నట్టు, ఆయనకు కుటుంబం ఉన్నట్టు విశ్వసిస్తారు. ఇది చాలా ప్రమాదకరమైన విశ్వాసం. ఎందుకంటే తప్పుడు విశ్వాసం వల్ల మానవులు నరకానికి గురవుతారు. అందువల్ల ఏ విధమైన విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలో దేవుడు ఆదేశించి ఉన్నాడు. ఖుల్ హువల్లాహు అహద్, ఓ ప్రవక్త పలుకుము, ఆ అల్లాహ్ ఒకే ఒక్కడు. అల్లాహు సమద్, ఆ అల్లాహ్ నిరపేక్షాపరుడు, అతనికి ఎవరి అక్కరా లేదు. అంటే మానవులకు అవసరం ఉంది, అంటే తినే అవసరం, త్రాగే అవసరం, ఇంకా పడుకునే అవసరం, భార్యకు భర్త కావాలి, భర్తకు భార్య కావాలి. ఈ విధంగా ఈ అవసరాలన్నీ కేవలం మానవులకు ఉన్నాయి, దేవునికి లేవు.
అందువల్ల మనం ఆయన పట్ల ఏకత్వం కలిగి ఉండాలి, ఏకత్వ విశ్వాసం కలిగి ఉండాలి. సూర్య ఇఖ్లాస్లో ఏమన్నారు? ఖుల్ హువ అల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్లహు కుఫువన్ అహద్. ఆయనకు భార్యాబిడ్డలు ఎవ్వరూ లేరు, ఆయనకు సరి సమానులు ఎవ్వరూ లేరు. చూడండి, అంటే ఆయన ఒకే ఒక్కడు అని తేలింది. ఈ విషయమే వేదాల్లో, ఉపనిషత్తుల్లో, ఇంకా అనేక గ్రంథాల్లో ఉంది. ఇకపోతే మూడోది తౌహీదే అస్మా వ సిఫాత్. అత్యుత్తమమైన పేర్లు, గుణగణాలన్నీ కేవలం అల్లాహకే చెందుతాయి. అంటే పేరు, ఆ పేరులో ఉండే గుణం, గొప్ప గుణాలు అన్నీ అల్లాహవే. మానవుడు చూస్తాడు, కానీ కొంత దూరం వరకే చూస్తాడు. కానీ దేవుడు మొత్తం విశ్వాన్ని చూడగలడు. రాత్రైనా పగలైనా, చీకటిలో అయినా వెలుగులో అయినా, ఎప్పుడైనా ఎక్కడైనా చూడగలడు. అది దేవునికి మనకి తేడా. దేవుడు సృష్టికర్త, మనం సృష్టితాలం. అంటే దేవుడు మనల్ని సృష్టించాడు. దేవునికి చావు పుట్టుకలు లేవు, లాభ నష్టాలు లేవు. అందువల్ల మనం ఇటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఆ తర్వాత తౌహీద్ యొక్క లాభాలు. అంటే ఈ రకమైన, ఈ విధమైన విశ్వాసం కలిగి ఉంటే లాభమేంటి? దాన్ని గురించి సూర్య మాయిదాలో అల్లాహ్ తాలా ఇలా ఆదేశిస్తున్నాడు. మరియం కుమారుడైన మసీహియే అల్లాహ్ అని అన్నవారు నిశ్చయముగా అవిశ్వాసానికి పాల్పడినట్టే. వాస్తవానికి మసీహ్ ఇలా అన్నాడు, ఓ ఇశ్రాయేలు సంతతి వారులారా, అల్లాహ్కే దాస్యం చెయ్యండి, అంటే ఆరాధించండి. ఆయన నాకు ప్రభువే, మీకు ప్రభువే. ఇతరులను అల్లాహ్కు భాగస్వాములుగా చేసేవారికి అల్లాహ్ స్వర్గాన్ని నిషేధించాడు. చూసారా, అల్లాహ్ను వదలి ఇతరులను ఆరాధించే వారి కోసం అల్లాహ్ స్వర్గాన్ని నిషేధించాడు. నరకమే వారి నివాసం. అటువంటి దుర్మార్గులకు సహాయం చేసేవారెవ్వరూ లేరు. మిత్రులారా, ఇకపోతే ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, ఎవరైతే అల్లాహ్కు సాటి కల్పించకుండా అల్లాహ్ను కలుస్తారో, అంటే మరణిస్తారో, వారు స్వర్గములో ప్రవేశిస్తారు. అదేవిధంగా ఎవరైతే అల్లాహ్కు సాటి కల్పిస్తూ అదే స్థితిలో మరణిస్తే వారు నరకంలో ప్రవేశిస్తారు.
దేవుడు ఒకే ఒక్కడని, నిస్వరూపుడని, నిష్కలంకుడని, నిర్వాకారుడని, ఒకే ఒక్కడని ఖురాన్ కంటే ముందు వచ్చిన గ్రంథాలన్నింటిలో ఉంది. అవి వేదాలు కానివ్వండి, అవి ఉపనిషత్తులు కానివ్వండి, అవి బైబిల్ కానివ్వండి, లేదా యూద గ్రంథాలు కానివ్వండి. కానీ మనం వాటిని చూడము, వాటిని చదవము. నేడు మానవుడు వాస్తవాన్ని, సత్యాన్ని చూడటానికి సిద్ధంగా లేడు. ముందు కనబడిందే జీవితం అనుకుంటున్నాడు. ఇది చాలా పెద్ద పొరపాటు. మిత్రులారా, పుణ్యకార్యాల స్వీకరణకు ఏకదైవారాధన మొదటి షరతు. మానవుడు, ఎంతోమంది మానవులు పుణ్యకార్యాలు చేస్తున్నారు. విశ్వాసులు కాకపోయినా, సరైన విశ్వాసం లేకపోయినా వాళ్ళు ఎంతోమందిని ఉచిత భోజన సౌకర్యం కల్పిస్తున్నారు, ఎంతోమందికి సహాయం చేస్తున్నారు, ఎన్నో విధాల సహాయం చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్క మానవుడు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఏమిటది? పుణ్యకార్యాలు స్వీకరించబడాలంటే ఏకదైవారాధన అంటే తౌహీద్, ఏకత్వం మొదటి షరతు. ఇది ఉండాలి. అంటే నమ్మకం, సరైన నమ్మకం ఉండాలి, సరైన విశ్వాసం ఉండాలి. ఇంకా బహుదైవారాధన వలన కార్యాలు నాశనమవుతాయి. అంటే బహుదైవారాధన చేసేవాని సత్కార్యాలు, పుణ్యాలు దేవుడు స్వీకరించడు. దేవుడు స్వీకరించకపోతే అవి ఏమవుతాయి? నాశనమే అవుతాయి, వ్యర్థమవుతాయి. అందువల్ల సోదరులారా, విశ్వాసాన్ని దాన్ని సరిచేసుకోవాలి. దేవుడు ఖురాన్లో అనేక చోట్ల ఇలా ఆదేశించాడు, విశ్వసించి సత్కార్యాలు చేసేవారే స్వర్గంలో ప్రవేశిస్తారు, క్రింద కాలువలు ప్రవహించే స్వర్గంలో ప్రవేశిస్తారు. చూసారా? విశ్వసించి సత్కార్యాలు చేయాలి. అదేవిధంగా సూర్య జుమర్లో, ఇక్కడ సూర్య జుమర్లో అల్లాహ్ తాలా ఇలా ఆదేశిస్తున్నాడు, నిశ్చయముగా నీ వైపు మరియు నీకు పూర్వపు ప్రవక్తల వైపు ఈ విధంగా వహి అంటే దైవవాణి పంపబడింది.
నిశ్చయముగా మీ దైవం కేవలం ఒక్కడే అల్లాహ్, కనుక తన ప్రభువును కలుసుకోగోరేవారు, ఆశించేవారు సత్కార్యాలు చెయ్యాలి. ఇంకా ఆరాధనలో తన ప్రభువుకు ఎవ్వరినీ సాటి కల్పించకూడదు. ఈ రెండు షరతులు. ఒకటి విశ్వాసం, ఆయన తప్ప ఎవ్వరూ ఆరాధనకు అర్హులు కారు అనే విశ్వాసం. ఆ తరువాత సత్కార్యాలు, మంచి పనులు, ఆరాధనలు, ప్రార్థనలు ఇవన్నీ మానవుడి జీవితంలో చేస్తాడు. వీటికి విలువ దేవుని దృష్టిలో వీటికి విలువ కావాలంటే విశ్వాసం సరిగ్గా ఉండాలి. విశ్వాసం లేకుండా సత్కార్యాలు స్వీకరించబడవు. మిత్రులారా, అదేవిధంగా సూర్య కహఫ్లో అల్లాహుతాలా ఇలా ఆదేశిస్తున్నాడు, ప్రవక్త ఇలా పలకండి, నిశ్చయముగా నేను కేవలం మీలాంటి ఒక మానవుణ్ణి, నాపై దైవవాణి పంపబడుతుంది, అవతరించబడుతుంది. నిశ్చయముగా మీ దైవం కేవలం ఒక్కడే అల్లాహ్. అందువల్ల ఏమిటంటే మనం మన జీవితం అనేది కష్టాలు, దుఃఖాలు, మంచి చెడు, వెలుగు చీకటి అనేక విషయాలతో నిండి ఉంది. దేవుడు మనకు పరీక్షించే నిమిత్తం ఇక్కడ సృష్టించాడు. పరీక్షించే నిమిత్తం. ఆ పరీక్షలో పాస్ అవ్వాలంటే సరైన విశ్వాసం కలిగి ఉండాలి, సరైన సత్కార్యాలు చెయ్యాలి. మన ఇష్టం వచ్చినట్లు కాదు. ఒక వ్యక్తి ఇస్లాంలో ప్రవేశించే ముందు ఈ పవిత్ర వచనాన్ని తన నోటితో పలుకుతాడు, ఉచ్చరిస్తాడు. లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా. అందులో ఏమంటాడు? అల్లాహ్ తప్ప ఆరాధనకు అర్హులెవ్వరూ లేరు, ఇంకా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ ప్రవక్త అని సాక్ష్యమిస్తాడు. అంటే నేను ఆరాధిస్తే ఒక్క ఒక్క అల్లాహనే ఆరాధిస్తాను, భయపడితే కేవలం అల్లాహకే భయపడతాను, నేను ప్రార్థిస్తే, నేను మొరపెట్టుకుంటే కేవలం అల్లాహకే మొరపెట్టుకుంటాను. ఇంకా నేను ఏ మంచి పని చేసినా, ఏ ఆరాధన చేసినా, ఏ సత్కార్యం చేసినా, ఏ విధంగా ఆచరించినా అది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పద్ధతి ప్రకారమే నేను చేస్తాను అని సాక్ష్యం ఇస్తాడు. మిత్రులారా, అందువల్ల మనం ఈ విషయాలన్నీ మనం తెలుసుకోవాలి. ఈ ప్రపంచంలో ఎన్నో విద్యలు ఉన్నాయి. ప్రతి ఒక్క వ్యక్తి ఒక్కొక్క విద్య నేర్చుకుంటూ దాన్ని తన జీవన భృతి కోసం ఆ వృత్తిని ఎంచుకొని దాని ద్వారా జీవనం సాగిస్తున్నాడు, లాభం పొందుతున్నాడు. అయితే అది కేవలం అతని వృత్తి వరకే. వ్యాపారం చేసేవాడు వ్యాపారం వరకే, ఒక ఉద్యోగం చేసేవాడు ఉద్యోగం వరకే. అయితే ఇస్లాం అనేది మానవ జీవితం మొత్తాన్ని అన్ని రంగాల్లోనూ అది ఆవరించి ఉంది. మానవుడు ఏ విధమైన విశ్వాసం కలిగి ఉన్నా, ఏ విధంగా ఆచరించినా, ఏ విధంగా వివాహం చేసుకున్నా, ఏ విధంగా వ్యాపారం చేసినా అది ఇస్లాం పద్ధతి ప్రకారం, ఇస్లాం ఆదేశించిన విధంగానే అతను చెయ్యాలి, అతను ఆచరించాలి. అప్పుడే అతడు పరలోకంలో సాఫల్యం పొందగలడు, స్వర్గ ప్రవేశం పొందగలడు. మిత్రులారా, అందువల్ల మనం ధార్మిక విద్య, ఇస్లామీయ విద్య నేర్చుకోవాలి. ఇస్లామీయ విద్య నేర్చుకోకుండా ఇస్లామీయ విద్య లేనివాడు ఆయన వద్ద ఎంత ధన సంపదలు ఉన్నా, ఎంత శక్తి ఉన్నా, ఎన్ని వనరులు ఉన్నా ఏమీ లాభం లేదు. ఎందుకంటే దేవుడు మానవునికి ధన సంపదలు ప్రసాదిస్తాడు. ధన సంపదలు ప్రసాదించేవాడు దేవుడే. ఎందుకు ప్రసాదిస్తాడు? పరీక్షించే నిమిత్తం. ఒక మానవుణ్ణి దేవుడు పేదరికంలో వదిలివేస్తాడు. అంటే పేదరికం ద్వారా అతన్ని పరీక్షిస్తాడు. ఒక వ్యక్తిని ఆ అల్లాహ్ అనారోగ్యానికి గురి చేస్తాడు, అతనికి అనారోగ్యం ద్వారా పరీక్షిస్తాడు. ఈ విధంగా ప్రతి వ్యక్తికి ఇవ్వబడింది లేదా అతనికి ఇవ్వబడకపోయినా కారణం ఇదే, పరీక్షించడం. అందువల్ల ప్రతి వ్యక్తి తన పరిధిలో సరైన విశ్వాసం కలిగి సరైన విధంగా ఆచరించి ఇహపర లోకాల్లో సాఫల్యం పొందడానికి ప్రయత్నించాలి. అల్లాహు తాలా మనందరికీ ఇస్లామీయ విద్య నేర్చుకునే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాతు వస్సలాము అలన్ నబీ. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟